అథారిటీ మంత్రివర్యులు మిత్రులు ponnam prabhakar గారు, గౌరవనీయులు ఆర్అండ్బి మినిస్టర్ శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులు తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు bhatti vikramarka గారు, ఆర్టీసీ ఎండి సజ్జనార్ గారు, అదేవిధంగా ప్రకాష్ గారికి, మరి అదేవిధంగా విచ్చేసినటువంటి పెద్దలందరికీ, ఇప్పుడే చెప్పినట్టుగా ఆర్టీసీ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్టీసీ ఎంప్లాయీస్కి రోజు ఒక వరంలాగా గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ponnam prabhakar గారు ఏదో ఒక రకమైనటువంటి ఆర్టీసీ ఇబ్బందులు ఉంది చెప్తా, ఫైనాన్స్ మినిస్టర్ సహకారం లేకుండా ఎట్లయితుంది, ఏదో రకమైనటువంటి ఇబ్బందులు గురై ఆర్టీసీ ఉంటుందా లేదా, ప్రైవేటీకరణ అవుతుందా, అయితే మా ఉద్యోగాల పరిస్థితి ఏంది అని మరి ఉద్యోగంలో ప్రధానంగా ప్రముఖమైనటువంటి పాత్ర పోషించి తెలంగాణ ఉద్యమంలో మీ అందరికీ సరైనటువంటి సముచితమైనటువంటి న్యాయం దొరకాలని ఆలోచనతోని ఈ ప్రభుత్వం మీ పట్ల చూపినటువంటి సానుభూతికి, మీ పట్ల ప్రభుత్వము ఒక పక్షపాతిగా ఉన్నందుకు వారికి నేను మీ అందరి తరఫున, ఆర్టీసీ ఎంప్లాయీస్ తరఫున ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా గ్లోబల్ వార్మింగ్ని దృష్టిలో ఉంచుకొని పెరుగుతున్నటువంటి కాలుష్యతం వల్ల ఎన్నో రకాలుగా ఇబ్బందులు గురవుతూ ఉన్నాం, అనారోగ్యానికి గురవడం, మరి ప్రజలందరికీ ఇబ్బందులు పడుతున్నటువంటి ఈ తరుణంలో ఈరోజు సుమారు 105 ఎలక్ట్రిక్ వాహనాలను, బస్సులని హైదరాబాద్ సిటీలో ప్రారంభించడం, ఇది హైదరాబాద్ ప్రజలకే కాదు, హైదరాబాద్కు ఏదో ఒక టూరిస్ట్ సెంటర్గా మారి ఈరోజు ఇక్కడ పక్కనే ఉన్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్టాచ్యూ కానివ్వండి, లేకపోతే పక్కనే ఉన్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సెక్రటరియట్ బిల్డింగే కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి నెక్లెస్ రోడే కానివ్వండి, హైదరాబాద్ ఒక టూరిస్ట్ హబ్గా మారినటువంటి ఈ తరుణంలో మరి హైదరాబాద్కు వచ్చేటువంటి ప్రజలు కలుషిత నిర్మూలించేటానికి ఈ ప్రభుత్వం ప్రత్యేకంగా శ్రద్ధ వహిస్తుందని చెప్పడానికి ఈరోజు ప్రారంభిస్తున్నటువంటి ఒక ఎలక్ట్రికల్ బస్సులు కూడా దానికి ఉదాహరణను కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు ఇంకా.